హాయ్ అందరికీ. ఈ వీడియో వచ్చి కొండాలమ్మ తల్లి గుడి వీడియో మీకు పెడుతున్నానండి. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారు. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. అమ్మవారి దర్శనం మీరు కూడా చేసుకోండి. అమ్మవారిని అని చెప్పి కారు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఈ కారు మా తమ్ముడు తీసుకున్నాడండి. వాడు కొంచెం దూరాన్ని ఉండటం వల్ల మా వారు తీసుకొచ్చి పూజ చేపిస్తున్నారు. ఫస్ట్ ఆంజనేయ స్వామి గుడి దగ్గర పూజ చేపించి చేపించి వచ్చాక ఆ కారులోనే మేము కొండాలమ్మ తల్లి గుడికి వెళ్ళామన్నమాట. గుడ్లవల్లేరు దగ్గర అండి. ఇదిగో ఇది గుడి దగ్గరే నన్ను కొండాలమ్మ తల్లి గుడి దగ్గర. అమ్మవారు చాలా మహిమగల అమ్మవారండి. రోడ్డు పక్కనే ఉంటుంది గుడి. వెళ్ళే వెళ్ళి వచ్చే వెహికల్స్ అన్నీ ఆగుతాయి. అమ్మవారికి దండం పెట్టుకునే వెళ్తారండి. ఇదిగో ఇట్లా రోడ్డు పక్కనే ఉంటుందండి అమ్మవారి గుడి. ఇక్కడ అమ్మవారు వెలి వెలిసారనమాట. ఈ ఇక్కడ వెలిసిన విగ్రహం ఉంటుంది. ఇది వెనకాల కట్టారండి ఈ గుడి. ఇక్కడ వేరే విగ్రహం పెట్టారు. ఇది వెనకాల పెద్దగా కట్టారనమాట. ముందు మీకు చూపించింది అమ్మవారు ఫస్ట్ వెలిసిన గుడి. ఇక్కడేమో తర్వాత కట్టిన గుడి అనమాట. ఇది అంటే రీసెంట్గానే ఒక త్రీ ఫోర్ ఇయర్స్ క్రితం కట్టారు. అంతకుముందు ఇలా చిన్నగానే ఉండేదండి. చాలా చాలా మహిమగల అమ్మవారండి. అమ్మవారు మాత్రం తప్పకుండా దర్శనం చేసుకోండి. ఎవరైనా ఇటు వస్తే కనుక గుడ్లవల్లేరు దగ్గరండి, వేమవరం అని గుడ్లవల్లేరు దగ్గర అమ్మవారి గుడి అనమాట. మా వారు మా అబ్బాయి దేవుడిది జెండా తాళ్ళు కొంటున్నారు. మేము కంపల్సరీ అమ్మవారి గుడికి వెళ్తే మాత్రం చేతులకి తాళ్ళు తీసుకుంటామండి. నిమ్మకాయలు అన్నీ తీసుకొని, నిమ్మకాయలు, పసుపు, కుంకుమ, గాజులు ఇలా దేవుడి తాళ్ళు తీసుకొని పూజ చేపిస్తాము. ఎందుకంటే మాకు చాలా నమ్మకం అండి ఈ అమ్మవారు అంటే, కొండాలమ్మ తల్లి అమ్మవారు. అమ్మవారి తాళ్ళు తీసుకొని కుంకుమతో పూజ చేపించి ఇస్తారండి అక్కడ పంతులు గారు. పంతులు గారు అంటే భవానీ మాలలో ఉంటారనమాట స్వాములు, వాళ్ళే పూజ చేస్తారు ఇక్కడ. చాలా బాగా మనం ఎంతసేపు అయినా చూడొచ్చు అమ్మవారిని. సండే ఆదివారమును గురువారం చాలా రష్గా ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ కోళ్ళు, పోతులు అలా మొక్కులు మొక్కుకున్న వాళ్ళు ఉంటారనమాట. అదిగోండి అమ్మవారిని మీరు కూడా దర్శించుకోండి. అమ్మవారు ఇలా ఉంటారు ఇక్కడ వెలిసిన అమ్మవారు. చూడండి అమ్మవారిని ఎంత క్లియర్గా ఎంత దగ్గరగా చూపించాను అనమాట. చాలా మహిమగల అమ్మవారండి. అది భవానీ మాలలో ఉన్న స్వామివారు మా స్వామివారు ఇక్కడ పూజ చేస్తారు. ఇక్కడ వచ్చి మేము మనమే పెట్టుకుంటే ఆ స్వామి మనకి కుంకుమ బొట్టు పెడతారనమాట. అన్నీ పూజ చేసి. ఇదిగోండి ఇది వెనకాల అమ్మవారి గుడి వెనకాల ఇక్కడ బ్యాక్ పెద్దగా కట్టారన్నాను కదా, ఆ గుడి ప్రాంగణం అనమాట ఇదంతా. అందరు చాలా ప్రశాంతంగా ఉందండి.
అందరూ అమ్మవారిని దర్శనం చేసుకున్నాక తర్వాత వచ్చి మళ్ళీ ఈ అమ్మవారిని దర్శనం చేసుకొని చాలాసేపు ఈ గుడిలో కూర్చుంటారు. ఎందుకంటే అసలు చూసారా ఎంత ప్రశాంతంగా ఉందోనో, చాలా ఖాళీగాను ఉంటుంది, చాలా ప్రశాంతంగానూ ఉంటుందండి. మాకు తెలిసినంత వరకు అప్పట్లో అంత లేదండి, తర్వాత తర్వాత అసలు చాలా పెరిగిపోయిందనమాట. అంత డెవలప్ అయింది. ఎందుకంటే ఆ తల్లి మహిమ అలాంటిది. ఇక్కడ మొక్కుల వాళ్ళు ఎక్కువ వస్తారండి. భోజనాలు అన్నీ కూడా అక్కడే పెట్టుకుంటారు, పోతులు అలా మొక్కున్న వాళ్ళు. ఎందుకంటే ఆ అమ్మవారికి కోళ్ళు పోతులు గురువారం ఆదివారం అలా మొక్కులు తీర్చుకుంటారు. ఇదిగో ఇక్కడ మన అమ్మవారికి వెళ్ళే ఎంట్రన్స్లో ఇలా సింహం బొమ్మలు ఉంటాయండి, అటు ఇటు కూడా. అసలు చాలా ప్రశాంతంగా ఉందండి గుడి దగ్గర కూర్చుంటే. చూసారా ఎంత బాగుందో కదా గుడి. అందుకే మీకు ఈ వీడియో షేర్ చేద్దామని తీసానండి. ఇది వచ్చేసి ఉయ్యాల, ఇది కొంచెం పసిపిల్లలకండి. ఇంకో ఉయ్యాల కూడా ఉంది, మీరు కూడా చూడండి. ఎందుకంటే ఇది బాగా కొంచెం చిన్నదనమాట. ఈ ఉయ్య ఈ ఉయ్యాల వచ్చేసి ఇలా పెద్ద ఉయ్యాలన్నమాట. కొంచెం పిల్లలు పెద్దగా అయినాక కూడా ఉయ్యాలన్నమాట. ఇలా అమ్మవారిని దర్శనం చేసుకున్నాక అందరూ కూర్చొని కాసేపు కూర్చుంటారు. ఇక్కడ ఇక్కడే ఉంటాయండి మనకి టికెట్స్, తీర్థప్రసా తీర్థప్రసాదాలు తీసుకోవటానికి ప్రసాదం కౌంటర్స్ అన్నీ ఇక్కడే ఉంటాయి. ముందు రోడ్డు పక్కనే కదా అమ్మవారిది. అమ్మవారిని దర్శనం చేసుకుని ఇక్కడికి వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని మనం ప్రసాదాలు తీసుకొని ఇక్కడ కూర్చుంటారు. మా వారు టికెట్స్ తీసుకుంటున్నారు ప్రసాదాలకి. లడ్డు పులిహోర ఉంటుందండి, కొంచెం ఎక్కువే తీసుకొస్తాం అనమాట, ఎందుకంటే అందరికీ ఇవ్వచ్చు కదా అని. చూడండి అలా అందరూ చాలాసేపు అట్లా కూర్చుంటారండి. అంత ప్రశాంతంగానూ ఉంటుంది అమ్మవారి గుడిలో అలా కూర్చుంటే. ఇక్కడ వచ్చి రావి చెట్టు ఉందండి. రావి చెట్టు దగ్గర ముడుపులు కూడా చాలామంది ముడుపులు కడుతున్నారు. ఇక్కడ పాలు పొంగళ్ళు చేసుకొని మొక్కులు తీర్చుకుంటారు. అంత అమ్మవారి విగ్రహాలు చూశారు కదండి. అమ్మవారు వెలిసిన విగ్రహం అయినా వెనకాల ఉన్న విగ్రహం అయినా ఎంత బాగున్నాయో, ఎంత ప్రశాంతంగా ఉన్నాయో కదా. అలా చూస్తూ ఉండాలనిపించేలా ఉన్నారు అమ్మవారు. ఇదిగోండి ఇక్కడ వచ్చేసేసి పార్కింగ్ ఏరియా అనమాట. అక్కడేమో వెనకాల కనిపించేదేమో పాలు పొంగళ్ళకి. ఇదిగోండి ఇందాక ముడుపులు కడతారని చెప్పాను కదా, ఈ రావి చెట్టుకి ముడుపులు కడతారు. ముడుపులు కట్టాక ఇటు పాలు పొంగళ్ళు తీసుకున్న వాళ్ళు ప్రదక్షిణ చేయాలంటే ఈ గుడి చుట్టూనే చేస్తారండి ఎక్కువ. అంటే అమ్మవారు వెలిసారన్నాం కదా, ఆ గుడి చుట్టూనే ప్రదక్షిణలు చేస్తారు. ఇక్కడ శారీ కౌంటర్స్ పెట్టారండి. శారీ కౌంటర్ అంటే అమ్మవారికి చీరలు పెడతారు కదా మొక్కుకున్న వాళ్ళు, ఆ చీరల్ని అక్కడ అమ్ముతున్నారనమాట. ఇక్కడ వచ్చేసి వాటర్ అండి. మనకి ఏది ఇబ్బంది ఉండదండి. అమ్మవారు అంత అంత మహిమగల అమ్మవారు అన్నీ చేయించుకుంటున్నారనమాట.
మనకి కావాల్సినట్లు అమ్మవారి చీర అంటే ఎవరైనా తీసుకుంటారు కదా, అందుకని అవి వేరే ఇదిగా పెట్టుకో వేరేగా పెట్టుకోకుండా అక్కడే కౌంటర్ పెట్టేసి ఇలా అమ్మవారి చీరలు అమ్ముతున్నారనమాట. అమ్మవారికి పెట్టిన చీరలు కావలసిన వాళ్ళు ఇలా కొనుక్కొని తీసుకెళ్తున్నారు. అమ్మవారిది కట్టుకునే అదృష్టం కూడా ఉండాలి కదండి, అందుకే చాలామంది తీసుకున్నారు. మేము ఇగో ప్రసాదాలు తీసేసుకొని అక్కడ కూర్చొని పులిహార పులిహార ప్యాకెట్లు తలో ప్యాకెట్ తినేసామన్నమాట. తినేసి ఇంకా మిగతా ప్యాకెట్లు తీసుకొచ్చాము ఇంటికి, పులిహార లడ్డు ప్యాకెట్లు. మా అమ్మాయి తను ఫోటో తీయమంటే తీసామన్నమాట అక్కడ. ఇక్కడ వచ్చేసి వీళ్ళు మళ్ళీ తాళ్ళు చూడటానికి వెళ్ళారండి, మా వారును మా అబ్బాయి. వాళ్ళ ఫ్రెండ్స్కి కూడా ఇస్తానంటే మా అబ్బాయి ఇంకా మళ్ళీ తీసుకుంటున్నారు. తీసుకుని తర్వాత మళ్ళీ తీసుకెళ్ళి నేను అమ్మవారి దగ్గర పెట్టించాను. పెట్టించి పూజ చేపించాము. మళ్ళీ నేను మళ్ళీ రెండోసారి వెళ్ళాను అనమాట. వెళ్ళి మళ్ళీ పూజ చేపించి అవి తీసుకొచ్చాము. తీసుకొచ్చాక ఇంకా చాలాసేపు గుళ్ళోనే కూర్చున్నామండి. ఇంకా కూర్చొని వెంటనే బయలుదేరేసాము. ఇంకా ఇదిగో రిటర్న్ అయిపోయాము. రిటర్న్ అయిపోతా నేను బాగా ఎండగా ఉందండి, ఇట్లా అటు రోడ్డుకి అటుపక్క ఇవతల పక్క రెండు పక్కల షాప్సే ఉంటాయి. కాకపోతే విడిగా తీయలేదనమాట, బాగా ఎండగా ఉందని వెళ్ళిపోతూ ఊరికి అలా క్లిప్ తీశాను మీకు షేర్ చేయటానికని. మీ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి.